హాయ్ అండి. ముందుగా అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ వీడియోలో ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తే ఒకసారి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. ఈ వీడియోలో వచ్చేసి ఈ వీడియోలో ముక్కోటి ఏకాదశి పూజా విధానం పాటించవలసిన నియమాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ సంవత్సరం జనవరి పదవ తారీఖు శుక్రవారం ముక్కోటి ఏకాదశి వచ్చిందండి. ఈ ఈ ఏకాదశి అనేది ప్రతి ప్రతి నెల వస్తూనే ఉంటుందండి. ప్రతి నెలకి ఆ ముక్కోటి ఏకా అదే ప్రతి నెల ఏకాదశికి చాలా విశిష్టత ఉంటుంది. అండ్ ఆ రోజైతే ఉపవాసం కూడా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారనమాట. ఇంకా ఏంటి అని అంటే ఈ ముక్కోటి ఏకాదశికి ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే సంవత్సరంలో ప్రతి నెల ఏకాదశి రోజున ఆ రోజులన్నీ ఉపవాసం ఉన్నట్టు పుణ్యం వస్తుందన్నమాట. ఈ ముక్కోటి ఏకాదశి రోజున పూజ, జాగరణ, ఉపవాసం చేస్తే మూడు కోట్ల ఏకాదశులు మనము పూజ చేసినంత ఫలితం వస్తుందండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు మూడు కోట్ల దేవతా సమేతుడై భూలోకానికి వస్తాడని ఈరోజు వస్తాడని ఈ రోజైతే ముక్కోటి ఏకాదశి అని చెబుతారు. ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలి అనుకునే వాళ్ళు ముందు రోజు నుంచి అంటే సాయంత్రం ఐదారు గంటల నుంచి మాంసాహారాన్ని తినకుండా నియమనిష్టలతో ఉండి ముందు రోజు అలా ఉండి ఆ ముక్కోటి ఏకాదశి రోజు పూజలు చేసుకొని చాలా చక్కగా అన్నీ సాంప్రదాయబద్ధంగా చేసుకుంటారు. ఇంకొకటి ఏంటి అని అంటే ఈ ముక్కోటి ఏకాదశి రోజున పూజ, ఉపవాసము, జా ఆ రోజు ఉపవాసం ఉంటే ఖచ్చితంగా జాగరణ చేయాలండి. చేసి ద్వాదశి రోజు మనము ఆహారం తీసుకోవాలి. ఇవాళ ఈసారి ఈ సంవత్సరంలో కలిసి వచ్చింది ఏంటి అని అంటే ఈ ముక్కోటి రోజు ముక్కోటి ఏకాదశి రోజు పదకొండున్నర వరకు ఉంది కాబట్టి ఈరోజే పొద్దున పూజ చేసుకొని సాయంత్రం మనం అన్నపాలు అన్నాలు అవన్నీ తినకుండా ఏదన్నా సాయంత్రం చిన్నగా రవ్వ అలా చేసుకొని తినచ్చు. ఈ ముక్కోటి రోజు అయితే బియ్యంలో రాక్షసుడు ఉంటాడండి. ముఖ్యంగా ఆ రాక్షసుడి పేరు కూడా మురా అనే రాక్షసుడు అండి. ఆ ఆ మురా అనే రాక్షసుడు ఉంటాడు కాబట్టి ఆ ఏకాదశి రోజున కటిక ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండేవాళ్ళు బియ్యాన్ని కానీ బియ్యంతో చేసిన పదార్థాలను కానీ అస్సలు తినకూడదు. అండ్ బాగా అసలు ఉండలేము అనుకుంటే రవ్వ పదార్థంతో చేసినవి తినచ్చు. ఇంకా ఈ ముక్కోటి ఏకాదశి రోజు చాలామంది నేను పండక్కి ఏదన్నా వీడియో పెడితే ముగ్గురు నలుగురు అడిగారండి, మీకు ఏదన్నా ఆ పండక్కి అలా పీఠం పెట్టుకునే అలవాటు ఉందా అంటే లేదండి. మన దేవుడి గది చాలా పెద్దదయ్యి మనం ప్రత్యేకంగా ఏ ఏ స్వామివారికి చేసుకోవాలనుకుంటే ఆ స్వామివారికి చేసుకునే అంత విశాలమైనదైతే అక్కడే చేసుకోవచ్చండి. మాది మీరు ఎన్నో వీడియోలు చూసుంటారు. మా దేవుడి గది చాలా చక్కగా ఉంటుంది, వెడల్పుగా బాగుంటుంది. కానీ మనం ప్రత్యేకంగా ఏదన్నా స్వామివారికి చేసుకోవాలంటే కుదరదు కాబట్టి నేను చక్కగా ఏ ఏ పండక్కి ఆ పండక్కి స్వామివారికి పీఠం చక్కగా ప్రత్యేకంగా పీఠం వేసి చేసుకుంటాను. అలానే ఇవాళ అయితే పీఠం పెట్టేసుకొని ఈ వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశి రోజు దాన్నే వైకుంఠ ఏకాదశి అంటారు. ఉత్తర ద్వార దర్శనంతో మన స్వామివారిని దర్శించుకుంటే ఎన్నో జన్మల పుణ్య పుణ్యమని ఈరోజు రాముల వారిని పూజిస్తారు, వెంకటేశ్వర స్వామిని పూజిస్తారు, అండ్ రంగనాయక స్వామిని, విష్ణుమూర్తిని పూజిస్తారు, అండ్ నరసింహస్వామిని పూజిస్తారు. మన ఇష్టం అండి, మన దగ్గర ఏది ఉంటే అది. నా దగ్గర అయితే వెంకటేశ్వర స్వామి పటం ఉంటే ఫస్ట్ అయితే పీఠం పెట్టుకొని బియ్యం వేసి దాని మీద పసుపు కుంకుమ వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇలా ఇంకా పూలతో అలంకరించి చేసుకున్నాను. తర్వాత వచ్చేసి గౌరమ్మని చేసుకున్నానండి. గౌరమ్మని చేసుకుని గౌరమ్మని కూడా పసుపు కుంకుమ అక్షింతలు గంధము ఒత్తి పత్తి అన్నిటితో బాగా పూజించుకొని తాంబూలం పెట్టుకున్నాను. ఇంకా గౌరీదేవికి అయితే బెల్లంతో సమర్పించుకున్నాను నైవేద్యాన్ని. ఈ బెల్లంతో నైవేద్యాన్ని సమర్పించాక ఇంకా దీపాలు వెలిగిద్దాము అని పిండి దీపాలు వెలిగిద్దామని ఆ వెంకటేశ్వర స్వామికి, ఆ విష్ణుమూర్తికి బాగా ఇష్టమైన నామాలని ఆ పిండి ప్రమిద మీద అలా అలంకరించుకున్నాను నేను. చూడండి, ఈ విధంగా చేసేసుకొని చక్కగా ఇంకా తర్వాత అయితే ఒత్తులు ముందుగానే నానబెట్టిన ఒత్తులు వేసేసుకుందాము. ఇంకా ఈ పిండి ప్రమిదలు అంటారా, మనం ఇంట్లో చేసుకునేవేనండి. ముందుగా మనం చేసుకొని పెట్టుకుంటే చాలా సులువుగా చేసుకునే పూజా విధానం అండి. ఇవాళ నేనైతే ఈ వీడియోలో చూపించేది. మనం ముందుగా ఇవన్నీ చేసేసుకుంటే ఒక పది నిమిషాల్లో పది నిమిషాలు పట్టిద్దండి పిండి ప్రమిదలు చేసుకోవాలి అంటే అంతే. ఈ ఏకాదశి రోజే కాదండి ఉపవాసం, ప్రతి ఏకాదశికి ఉపవాసం ఉంటే చాలా మంచిది. అన్నం తినకూడదు అని నేను విన్నానండి, ఎందుకైతే నాకు తెలియదు. ఒక ఉపవాసం ఉండే వాళ్ళైతే అన్నం తినకూడదు. ముఖ్యంగా అసలు ఈ ఏకాదశి రోజే బియ్యంలో మురా అనే రాక్షసుడు ఉంటాడని నేను విన్నాను. మీరు కూడా వింటే నిజంగా ఉంటాడా అంటే విన్నది నేను విన్నది కరెక్టా రాంగా అనేది దానికి మీరు ఇదైతే వింటే నా వీడియో చూస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకు అంటున్నానంటే ప్రతి గుడిలో ఖచ్చితంగా పులిహోర పెడతారండి. అదే ఏకాదశి రోజు మనం బియ్యంతో చేసిన పదార్థాలు తినకూడదు అని అంటారు, కానీ గుళ్ళల్లో ఖచ్చితంగా పెడతారు. ఇవాళ మేము వెళ్ళాం కదా, పులిహోర పెట్టారు. అంటే మనకి మనకంటే ఒక thirty thirty four thirty five అలా ఏజ్ ఉందనుకోండి, మనకంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకంటే వాళ్ళ సాంప్రదాయం అందరి అన్నిటికంటే అందరికంటే అన్నిటికంటే పురోహితులు, బ్రాహ్మణులు, వేద వ్యా వేదాలు వాళ్ళు చదివిన వాళ్ళు కదా, వాళ్ళకి తెలుసు కదా ఇవాళ ఇలా పెట్టాలి, ఇలా పెట్టేయాలి, ఇలా చేసుకోవాలని. కనీసం వాళ్ళైనా చెప్తారు కదా. అంటే అది పుస్తకాల వరకే అంకితమైందా, లేకపోతే పాటించే వాళ్ళు ఉన్నారా, పాటించాలా, అది నాకు తెలియదు. అందుకంటే ఒకటికి నలుగురు చూస్తారు కాబట్టి ఈ వీడియో అడుగుతున్నా వీడియోలో అడుగుతున్నాను. ఇంక ఈ ఈ విధంగా నేనైతే పూజ చేసుకున్నానండి. ఇంకా తర్వాత వెంకటేశ్వర స్వామి పటానికి ఫస్ట్గా ప్రిపేర్ చేసుకున్న ఒత్తులన్నిటికీ వెలిగించుకున్నాను. ఇంకా తర్వాత వెంకటేశ్వర స్వామికి పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు, గంధము అన్నీ సమర్పించేసుకున్నాను. ఇలా సమర్పించుకొని వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తున్నాను అనమాట పూలతో. ఇలా వై ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి రోజు ఇలా ఇంట్లో పూజ చేసుకుని తర్వాత మన దగ్గర ఉన్న వైకు విష్ణుమూర్తి ఆలయాలు కానీ వెంకటేశ్వర స్వామి ఆలయాలకు కానీ వెళ్ళే వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు, లేకపోతే చక్కగా టీవీలో కూడా చూపిస్తున్నారండి. ఇప్పుడు వెళ్ళలేము, మాకు కుదరలేదు అని అనుకునే వాళ్ళకి టీవీలో చక్కగా దర్శనాన్ని ఇస్తున్నారు. నేనైతే పూజ అయిపోయాక వెళ్ళాలనుకుంటున్నాను. మా ఊరి దగ్గర తిమ్మాయిపాలెం అని విష్ణు ఆలయం అండి, రంగనాయక స్వామి గుడి. మీకు కుదిరితే నేను ఆ వీడియో కూడా పెడతాను, ఖచ్చితంగా చూడండి. ఇంకా తర్వాత అయితే పూలతో పూజించిన తర్వాత ఆ వెంకటేశ్వర స్వామికి బాగా ప్రీతికరమైన తులసి దళాలు, ఆ తులసి దళాలతో పూజ చేసుకున్నానండి. మనము ఈరోజు ఏమి మంత్రం జపించినా జపించకపోయినా, చేసినా చేయకపోయినా, అష్టోత్తరాలు చదివినా చదవకపోయినా ఆ తులసి దళం మనసులో మనసు దగ్గర పెట్టుకొని ఆ స్వామివారికి చూపిస్తూ ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ నమః, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనే ఒక్క నామాన్ని చాలండి. ఆయనకి ఏ పూజలు ఏంటి, ఏ అష్టోత్తరాలు, ఏది ఇవన్నీ ఏం అవసరం లేదండి. మనస్ఫూర్తిగా ఆయన నామస్మరణ చేస్తే చాలండి, ఇంక ఏం అవసరం లేదు. అంతటి కోరి మనకి వెంటనే కోరిన కోరికలు తీర్చే ఆ వెంకటేశ్వర స్వామి. ఈ రకంగా తులసి దళాలతో పూజ చేసుకున్నానండి.
ఇదిగోండి. ఓం ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో వాసుదేవాయ నమః, గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈ మనకి సాదా సీదంగా మన అలకంగా మనం మాట్లాడే ఈ నాలుగు మంత్రాలు చదవండి చాలండి. ఆ వెంకటేశ్వర స్వామికి ఆయన మనస్ఫూర్తిగా మనల్ని ఆశీర్వదించటానికి నాకు తెలిసిన నాకు తెలిసింది నేను తెలుసుకుంది చాలా చక్కగా. నేను ఎప్పుడు పూజ చేయటానికి అస్సలు వెనకడుగు వేయనండి. చాలా వరకు తెలుసుకుంటాను, తెలిసినవి ఇంకా కావాలి తెలుసుకోవాలి అని అనుకుంటాను అనమాట. పూజ దగ్గర అయితే అసలు వెనకడుగు వేయను. చాలా చక్కగా నాకు ఇష్టం అనమాట పూజ చేయటము. ఇంకా ఈ రకంగా అయితే నేను ఈ పూజ చేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే నైవేద్యం వచ్చేసి బెల్లం పెట్టాను కదా, ఇంకా కొబ్బరికాయ కొట్టుకుందామండి. ఇదైతే మార్నింగ్ మార్నింగ్ చేశానండి, అందుకని నేను కొబ్బరికాయ ఆ స్వామివారికి నైవేద్యంగా సమర్పించుకుంటున్నాను. ఇంక ఇప్పుడు కొబ్బరికాయను కొడదాము. కొబ్బరికాయని అన్నిసార్లు కొట్టేంత బలం ఉందన్నమాట మన దగ్గర, చూడండి. ఇదిగోండి మా దేవుడి గది. ఇది చాలా చక్కగా వెడల్పుగా విశాలంగా బాగుంటుంది. కాకపోతే ప్రత్యేకమైన ఏదైనా పూజ దీపాలు వెలిగించుకోవడానికి అక్కడ వీలుండదని నేను కొంచెం పీఠం కిందకి వేసుకుంటాను అంతే. ఇలా కొబ్బరికాయ కొట్టి తర్వాత అయితే హారతి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇదిగోండి మొత్తానికి హారతి ఇచ్చి తర్వాత దేవుడి గదికి కూడా హారతి ఇచ్చేసి ఇంకా స్వామివారికి నేను మంత్రపుష్పం అవన్నీ చదువుకొని కొబ్బరికాయ కొట్టేసుకొని దండం పెట్టుకున్నానండి. ఇంకా నా వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశి పూజ చాలా తేలికగా చాలా చాలా ఈజీగా చేసుకున్నాను, చాలా ఇష్టంగా చేసుకున్నాను, నాకు వచ్చినట్టు చేసుకున్నానండి. ఈ వీడియోలో ఏదైనా తప్పొప్పులు ఏదైనా ఉండి అలా కాదు ఇలా అంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. తెలుసుకోవడంలో నేను అస్సలు సందేహించను, తెలుసుకోవాలనే కోరుకుంటాను. మళ్ళీ ఇంకొకసారి అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలండి.